కొండపి నియోజకవర్గం వైసీపీలో రాజకీయ అగ్గి రాసుకుందా? మాజీ మంత్రి ప్రస్తుతం కొండపి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ క్యాంపు కార్యాలయం వద్ద చర్చకు కారణం ఏమిటి? సింగరాయకొండ మండల వైసీపీ అధ్యక్షుడు వైసీపీ అధిష్టానం వద్ద నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ పై తాడోపేడో తేల్చుకుంటానంటూ సవాలు ఎందుకు విసిరారు? మండల పార్టీ అధ్యక్షులు నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ ల మధ్య మాటల యుద్ధం కారణం ఏమిటి? మండల పార్టీ అధ్యక్షుడిపై అసహనం వ్యక్తం చేస్తూ మాజీ మంత్రి ఆదిమూలం కార్యాలయం నుండి ఆయన్ను ఎందుకు గెంటివేశారు? ఆ కథ ఏమిటో ఇప్పుడు చూద్దాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీలపై పోరుబాటకు పిలుపునిచ్చారు. దీంట్లో భాగంగానే మాజీ మంత్రి ప్రస్తుత కొండపి నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ కొండపి నియోజకవర్గంలోని కొండపి జరిగే విద్యుత్ ఛార్జీలపై జరిగే పోరుబాట కార్యక్రమానికి వెళుతూ సింగరాయకొండలోని తన క్యాంపు కార్యాలయం వద్ద ఉండగా సింగరాయకొండ మండల పార్టీ అధ్యక్షుడు మాజీ వైస్ ఎంపీపీ సామంతుల రవికుమార్ రెడ్డి అదే గ్రామానికి అక్కడే ఉన్న నియోజకవర్గ సమన్వయకర్త ఆదిమూలపు సురేష్ తో సార్ పోలీస్ స్టేషన్ లో నాపై కేసు మోపారు, ఒకసారి మీరు ఎస్ఐతో మాట్లాడాలి అంటే ఇప్పుడు కుదరదు అన్న మాజీ మంత్రి దాంతో అక్కడే రవికుమార్ రెడ్డి నిరసన తెలపగా వైసీపీ నేతలు కొందరు సర్ది చెప్పి రవికుమార్ ను ఆదిమూలపు సురేష్ తో మాట్లాడించగా మండల పార్టీ నాయకుడిని నాపైనే కేసులు పెట్టారంటే పట్టించుకోరా, నాకెలాగూ ఉంటే సామాన్య కార్యకర్తల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించగా రవికుమార్ పై మాజీ మంత్రి అసహనం వ్యక్తం చేస్తూ తిట్టి గుండెలపై చెయ్యి వేసి నెట్ట తీవ్ర మనస్తాపానికి గురైన మండల పార్టీ అధ్యక్షుడు రవికుమార్ 2009 నుండి వైసీపీ పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న నాకు పార్టీలో దొరికిన గౌరవం ఇదా అంటూ వైసీపీ అధిష్టానం వద్దే ఈ విషయంపై ఫిర్యాదు చేసి తాడోపేడో తేల్చుకుంటానంటూ అక్కడ నుండి వెళ్లిపోయారు. అనంతరం సోషల్ మీడియా వేదికగా తనకు జరిగిన అన్యాయాన్ని మద్దతుగా వైసీపీ శ్రేణులు నిలవాలి అంటూ పోస్టులు పెట్టారు. చూద్దాం మరి దీనిపై వైసీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.